హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు అయితే శని త్రయోదశి కదండి. ఇవాళ మార్నింగే ఇంట్లో ఇలా దీపం పెట్టుకుని స్వామివారి గుడికి వెళ్ళాము. వెంకటేశ్వర స్వామి మా వైభవ్ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, అక్కడ మార్నింగే ఇంట్లో అంతా పూజ చేసేసుకుని వెళ్ళాము అందరూను. ఇంకా వైభవ్ వెంకటేశ్వర స్వామి గుడిలో అయితే ప్రతిరోజు తిరుప్పాయి పూజలు చేస్తారు కదా. ఇప్పటికే పూజ తిరుప్పావై చదివి హారతి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఆ స్వామివారి హారతి తీసుకుని మీరు స్వామివారి కటాక్షం మీ అందరికీ ఉండాలని అనుకుంటున్నాను. గోవిందా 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 అంటూ భక్తుల నామస్మరణతో స్వామివారికి హారతి అయితే అయిపోయింది. ఇదైతే కనుక నిన్న సుదర్శన హోమం చేశారండి. సుదర్శన భగవానుడు సుదర్శన హోమం అంటారు, సుదర్శన చక్రం అని కూడా పిలుస్తారు. దీనిని విష్ణువు తమ కుడి చేతిలో పట్టుకుని ఉంటారు. సుదర్శన హోమం ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి రోజుల్లో చేస్తారు. ఈ హోమం ఆరోగ్యం పునరుద్ధరించుకోవడానికి, వ్యాపారం అభివృద్ధి చెందడానికి, ప్రమాదాలు మరియు ప్రకృతి వైపరీత్యాల నుంచి బయటపడడానికి ఈ హోమం చేస్తారు. ఇంట్లో కలతలు, మనశ్శాంతి అన్ కల కలతలు లేకుండా మనశ్శాంతి కలగడానికి కూడా ఈ హోమం చేస్తారు. ఈ హోమం అన్ని తరువాత భస్మం నుదుటిన ధరిస్తారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించాలి. ఈ హోమంలో రావి పుల్లలు, కొబ్బరి కురుడి చెక్కలు, ఇంకా కొత్త వస్త్రము, ఇలాగా ఆవు నెయ్యి, తేనె ఇలా మొదలగు అన్ని హోమంలో వేస్తున్నారు. ఈ సుదర్శన హోమం ఆరోగ్యంగా బాగాలేని వారికి అందరూ చేయించుకుంటే ఉపశమనం కలుగుతుంది. తర్వాత తీర్థప్రసాదాలు ఇచ్చారు. గోధుమ నూక, రవ్వ రవ్వ ప్రసాదం దీనికి ఇచ్చా దీనికి నైవేద్యం పెట్టి ఇచ్చారు. ఇంకా ఆ తర్వాత అయితే మా గుడిలో ఇంకా తులసి పూజ కూడా లక్ష తులసి పూజ జరిగింది. ఇంకా భక్తులందరూ తులసిని శుభ్రం చేసి పూజకు అందిస్తున్నారు. తులసిని వెన్నులు తీసేసి ఒక్కొక్క రెమ్మని చిన్న చిన్నగా చేసి ఆ భక్తులు చేసే భక్తులకి ఇస్తున్నారు. చేసేవారు చేస్తున్నారు, దాన్ని శుభ్రం చేసేవారు కొంతమంది చేస్తున్నారు. లక్ష అంటే ఒక ఒక్కసారి సహస్రం చేసి అలా పదిసార్లు చదివినప్పుడు లక్ష లక్ష అవుతుంది. అలా లక్ష తులసి చేశారు. తర్వాత పూజ అయితే అయిపోయింది. మొత్తం బాగా ఎత్తుగా ఉంది, స్వామివారికి నిండిపోయిందని ఈ చిన్న పంతులు అయితే తులసిని అక్కడక్కడే లోపలికి కూరేస్తున్నారు. ఇంకొక బుడత పంతులు వచ్చారు. మీరు చూసారో లేదో, బాగా చిన్న పంతులు గారు.
ఇంకా స్వామివారు చూసారా, తులసిమాలలతో నిండిపోయి ఉన్నారు. ఆ స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీనివాస గోవింద, హరిహరివాస గోవింద, వెంకటరమణ గోవింద గోవింద. హారతి ఇవ్వడానికి స్వామివారికి ప్రసాద నైవేద్యానికి చీర అడ్డు పెడతారు. ఇంకా స్వామి ప్రసాదం హారతి అన్నీ అయిపోయిన తర్వాత తీసేస్తారు. అప్పుడు లోపల ఉన్న వెంకటేశ్వర స్వామికి మరొక్కసారి హారతి ఇస్తారు. గో ఇటువైపు అలివేలు మహాలక్ష్మి అమ్మవారు, ఇటు గోదాదేవి ఉన్నారు. వారందరి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా తులసి పూజ అయితే ఇలా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే తీర్థప్రసాదాలు ఇస్తారు. ఇంక ఇదేనండి, ఉంటానండి, బాయ్ అండి.